ycp పాలనపై విమర్శలు గుప్పించారు Kakinada పార్లమెంట్ janasena అభ్యర్థి తంగెళ్ల ఉదయ శ్రీనివాస్. ycp ఎంపీ అభ్యర్థి చలమల శెట్టి సునీల్ ప్రజలను మభ్యపెడుతున్నారని అన్నారు. ఆయన అధికారిని అడ్డుపెట్టుకుని కోట్లు గడించారని ఆరోపించారు. ఇక ప్రజాసేవ కోసమే రాజకీయాల్లోకి వచ్చానని, తనని గెలిపిస్తే కాకినాడను అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తానంటున్న Kakinada పార్లమెంట్ janasena అభ్యర్థి తంగెళ్ల ఉదయ శ్రీనివాస్ మా ప్రతినిధి Naveen Raj face to face.
అనే ఒక చిన్న ఆలోచనతో కోట్లాది రూపాయల వ్యాపారాన్ని అయితే చేశారు తంగెళ్ల శ్రీనివాస్. ఆయన పేరు టీ టైం ఎంతైతే పేరు ప్రఖ్యాతులు కాంచిందో తంగెళ్ల శ్రీనివాస్ పేరు కూడా అంతే ప్రఖ్యాతి కాంచింది. ఇప్పుడు ఆయన పేరైతే రాజకీయాల్లో మారుమోగుతుంది. janasena Kakinada పార్లమెంట్ అభ్యర్థిగా అయితే ఆయన పోటీ చేయబోతున్నారు. janasena అధినేత పవన్ కళ్యాణ్ ఆశీస్సులతో ఆయన ఈ పోటీలో అయితే కనుక నేను సైతం అంటూ కూడా ఎన్నికల ప్రచారంలో కూడా దూసుకుపోతున్నారు. అసలు ఆయనకు సంబంధించి ఆయన అసలు టీ టైం ఎందుకు పెట్టారు, ఎలా పెట్టారు, అసలు రాజకీయాల్లోకి ఆయన రావడానికి ఇన్స్పిరేషన్ ఏంటనేది ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, అసలు రాజకీయాలకు మీరు రావడానికి మీకు ఇన్స్పిరేషన్ ఏంటి?
సార్ బేసికలీ నేను మధ్యతరగతి కుటుంబం నుంచి పుట్టాను. అండ్ కాలేజ్ చదివేటప్పటి నుంచి బిజినెస్ అంటే ఇంట్రెస్ట్. అలాగా బిజినెస్ స్టార్ట్ చేశాను. బిజినెస్ స్టార్ట్ చేసిన తర్వాత ఒక పది లక్షలు పెట్టుబడితో పెట్టి అది డెవలప్ చేసి ఒక పాతిక వేల మందికి ఉపాధి కల్పించిన తర్వాత, అంటే ఒక పది లక్షలతో ఇంత బిజినెస్ చేస్తున్నామంటే ఒక సిస్టంలో నిజంగా రాజకీయాల్లోకి వచ్చి ఒక సిస్టంలో ఉంటే ఇంకా ఎంతమంది జీవితాలు బాగుపడితే ఎంత అభివృద్ధి చేయొచ్చు అనే ఆలోచనతో నేను ఏ స్వార్థం లేకుండా రాజకీయాల్లోకి రావడం జరిగిందండి. వచ్చిన ప్రతిరోజు నుంచి నేను ప్రజల్లో ఉంటూ, ప్రజల్లోనే తిరుగుతూ, ప్రజా సమస్యలపైనే పోరాడుతూ ఈ రోజు వరకు Kakinada అంటే అనౌన్స్ చేసిన ఇన్ఛార్జ్ అనౌన్స్ చేసినప్పటి నుంచి ఒక్కరోజు కూడా Kakinada పార్లమెంట్ వదిలిపెట్టకుండా ఇక్కడే ఉండి Kakinada ప్రజల మధ్యలోనే తిరుగుతున్నాను. Kakinada పార్లమెంట్ ప్రజల మధ్యలోనే తిరుగుతున్నాను. సో ఈసారి మాత్రం Kakinada పార్లమెంట్ గెలిచిన తర్వాత ఇక్కడ ఇన్ని రోజులు అక్రమంగా జరుగుతున్న రైస్ ఎక్స్పోర్ట్ కానివ్వండి, గంజా ఎక్స్పోర్ట్ కానివ్వండి, ఇవన్నీ ఆపడంతో పాటు పోర్టుని అభివృద్ధి చేసి పోర్టు ఎయిర్పోర్ట్ కనెక్టివిటీని పెంచి, రైల్వే లైన్ని పెంచి, రైల్వే ఎక్స్టెన్షన్ లైన్ పెంచి, ఎస్ఈజెడ్ని డెవలప్ చేసి పరిశ్రమలు తీసుకొచ్చి అభివృద్ధి చేస్తూ, అంటే వనరుల్ని మనకున్న ఈ Kakinada పార్లమెంట్లో ఉన్న వనరులన్నీ కూడా Kakinada పార్లమెంట్ అంటే గవర్నమెంట్కి చేరేటట్టు, దానివల్ల అభివృద్ధి చెందేటట్టు, ఉపాధి కల్పించేటట్టు నేను హండ్రెడ్ పర్సెంట్ కృషి చేస్తానని చెప్పి మాటిస్తున్నాను.
అంటే అసలు యాక్చువల్గా చెప్పాలంటే టీ టైం ఆలోచన ఎలా వచ్చింది, అలాగే ఎంత వ్యాపారం చేశారు, అలాగే ఎంతమందికి మీరు ఒక ఇన్స్పిరేషన్గా నిలిచారు?
సార్ ఆలోచన అంటే ఏంటి అంటే నేనేమి రాకెట్ సైన్స్ లాగా టీనేమి నేను కనిపెట్టలేదండి. ఆ టీని ఏ ప్రోడక్ట్ అయినా సరే మనం మంచిగా ఇస్తే, అంటే క్వాలిటీ ప్రోడక్ట్ రీజనబుల్ ప్రైస్, అది షర్ట్ అయినా కానివ్వండి, టీ అయినా కానివ్వండి, కార్ అయినా కానివ్వండి, ఒక మంచి వస్తువుని మంచి ధరకి ఇస్తే అది ప్రపంచం అంతా కొంటారు. అందులో క్రమంగానే నేను టీని ఎంచుకున్నాను. ఎందుకంటే వంద కోట్ల మంది తాగే టీకి ఒక బ్రాండ్ లేదు, ఒక ఫార్ములా లేదు, ఒక క్వాలిటీ స్టాండర్డ్ క్వాలిటీ లేదు, ఒక హైజీన్, ఒక స్టాండర్డ్ హైజీన్ లేదు అని చెప్పి ఇవన్నిటిని ఒక ఫార్ములా కింద చేసుకుని దాన్ని ఒక బిజినెస్ కింద స్టార్ట్ చేసి ఇప్పుడు టీ టైం అనేది ఒక జస్ట్ బిజినెస్ కాదండి. అంటే టీ ఎలా అమ్మాలి, ఎలా చెయ్యాలి అనే సిస్టమ్ని ఇండియాలోనే మార్పు తెప్పించిన ఒక రెవల్యూషనరీ బిజినెస్ అండి టీ టైం. సో అంటే మీరు ఇప్పుడు ఇంతకుముందు టీ ఎలా అమ్ముతున్నారో మీ అందరికీ తెలుసు. టీ టైం లాగా ఎన్నో బ్రాండ్స్ని ఎంతోమంది పెట్టారు. దాన్ని నేను ట్రేడ్ మార్క్ ప్రకారం స్ట్రైక్ చేయొచ్చు, కానీ నాకు ఆ డబ్బు అలా స్ట్రైక్ చేసి వాళ్ళని ఇబ్బంది పెడతాం అవసరం లేక, అంటే చేయకూడదనే ఒక మనస్తత్వంతో అందరూ బాగుపడాలి, టీ అనేది ఒక రెవల్యూషనరీ చేంజ్ అనేది, మార్పు అనేది రావాలి అని చెప్పి ఒక చిన్న కాన్సెప్ట్లోనే ఇంత మార్పు వచ్చింది. అంటే ఇంకా ఎన్ని కాన్సెప్ట్స్ ఉన్నాయి, ఎంత మార్పు రావచ్చు, ఒక సిస్టంలో ఉంటే మనం ఎంత మార్పు తీసుకురావచ్చు అనే దానికోసమే నేను ఎప్పుడూ కృషి చేస్తున్నాను.
పాలిటిక్స్గా రావడానికి అసలు మీకు ఇన్స్పిరేషన్ ఎవరు?
సార్ చెప్పాను కదా సార్ ఇందాక, అంటే ఒక పది లక్షల రూపాయలు ఉంటేనే మనం ఇంత సామ్రాజ్యాన్ని సృష్టించి ఇంత స్టాండర్డ్ని సెట్ చేసి ఇంతమందికి ఉపాధి కల్పించినప్పుడు, పాలిటిక్స్లో ఉండి నిజంగా ఒక ప్రజలు ఎన్నుకున్న నాయకుడిలో ఉండి, అంటే ఒక మెంబర్ ఆఫ్ పార్లమెంట్ కింద ఉంటే ప్రభుత్వ నిధులతో కానివ్వండి, లేకపోతే ప్రజలు కోరుకునేది కానివ్వండి, ఎంత బాగా చేయొచ్చు, ఇంకా ఎంత బాగా సర్వీస్ చేయొచ్చు, దీనివల్ల ఎంతమంది లబ్ధి పొందుతారు.
నేను అనేది పాలిటిక్స్లో రావడానికి మీకు ఇన్స్పిరేషన్ ఎవరు అంటున్నాను.
అదేనండి, టీ టైంలో పది లక్షలతో పాతిక వేల మంది ఉద్యోగాలు వచ్చినాయంటే పార్లమెంట్ అయితే ఎంతమందికి ఉపయోగపడచ్చు అనేదే నా ఇన్స్పిరేషన్.
చివరిగా మీకు విజయానికి కలిసి వచ్చే అంశాలంటే?
సార్ విజయానికి కలిసి వచ్చే ఒక అంశాలు ఏంటంటే సార్, ఇప్పుడున్న ప్రభుత్వం చేసిన దుర్మార్గాలు, అలాగే మా అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు పెట్టే పథకాలు, అంటే సబ్సిడీ బెనిఫిషియరీస్కి ఇచ్చే సబ్సిడీస్ ఉంటాయి, సబ్సిడీస్ అండ్ ప్లాన్స్ ఇవన్నీ ఉంటాయి కదండి. ఇవన్నీ ఏంటంటే అప్పులు చేసి చేసేసారు వీళ్ళు. అభివృద్ధి చేసి సంక్షేమం ఇచ్చే నాయకులు చంద్రబాబు గారు, మోడీ గారు అండ్ పవన్ కళ్యాణ్ గారు. వాళ్ళిద్దరూ ఎన్నుకుంటారా, మొత్తం దోచేసుకుని అప్పుల పాలు చేసేసి వీళ్ళకి కావాల్సిన కొంతమందికి ఇచ్చేటోళ్ళు ఎన్నుకుంటారా అనే అంశం పైన ప్రజలందరూ చాలా వ్యతిరేకంగా ఉన్నారు. అలాగే ఈ ఐదేళ్లలో కూడా ఏ ఒక్క డెవలప్మెంటు లేదు, ఎవరికి ఏ ఉపాధి కల్పించలేదు, రోడ్లని అడ్డగోలుగా చేసి పడేశారు, ఎనిమిది సార్లు కరెంటు బిల్లు పెంచేశారు, ఆర్టీసీ బస్ రేట్లు అన్నిసార్లు పెంచేస్తే మహిళలకు ఉచితంగా ఇచ్చే ప్రభుత్వం కావాలా, ఎనిమిది సార్లు పెంచిన ప్రభుత్వం కావాలా? అలాగే ఎంప్లాయీస్ సిపిఎస్ రద్దు అన్నారు, స్టూడెంట్స్ని కొట్టించారు, ఉన్నత విద్యను తీసేశారు, కార్పొరేషన్ ఫండ్స్ ఇవ్వలేదు, స్థానిక నాయకత్వం తగ్గించేశారు. ఇవన్నీ కూడా అంటే ఒకటి కాదండి, ఇలా ప్రభుత్వంలో చేసిందంటూ ఏమీ లేదు. రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసేసి కొంతమందికి పప్పు బెల్లం పంచినట్టు కొంత డబ్బులు పంచారు. అలా పంచిన దాంట్లో కూడా ప్రజలకు నిజంగానే నష్టం, ఎందుకంటే వీళ్ళు తిరిగి వసూలు చేసేది ఎనిమిది రెట్లు ఎక్కువ వసూలు చేస్తున్నారు. సో అన్ని అంశాలు ప్రజలను మండిపోయి ఉన్నారు. అంటే ఎప్పుడు ఎలక్షన్ అని ఎదురు చూస్తున్నారు. అది మే పదమూడో రోజున హండ్రెడ్ పర్సెంట్ ఇవన్నీ కలిసి వచ్చే అంశాలు.
ఇది janasena Kakinada పార్లమెంట్ అభ్యర్థి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ అయితే చెప్తున్నారు. అంటే టీ టైం అనే ఒక కాన్సెప్ట్తో, ఒక రెవల్యూషనరీ తీసుకురావాలనే కాన్సెప్ట్తో, ఆ ఒక ఆలోచనతోనే వ్యాపారంలో విస్తృతంగా రాణించిన నేను రాజకీయాల్లో అయితే కనుక మరింత రాణించి అనేక మందికి అయితే ఇన్స్పిరేషన్గా నిలవచ్చు, ప్రజలకి సేవ చేయొచ్చు, అదే కాన్సెప్ట్తో రాజకీయాల్లోకి వచ్చాయని చెప్తున్నారు. అదేవిధంగా చూస్తే కనుక ఇటు పవన్ కళ్యాణ్ చరిస్మాతో పాటు అదేవిధంగా ఒక ప్రజలకైతే అనేక సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు కూడా తీసుకురావడంతో పాటు Kakinada పార్లమెంట్లో కూడా అనేక వనరులు అయితే ఉన్నాయి. ఆ వనరులను కూడా వినియోగించి ప్రజలకి సేవ చేసేందుకైతే ఈ టైంను వినియోగిస్తాం. అదేవిధంగా ఆ ప్రత్యర్థిగా ఉన్న చలమలశెట్టి సునీల్ అయితే నాలుగు వందల యాభై కోట్లు ఖర్చు చేస్తానని చెప్తున్నా. ఆ డబ్బు ఎక్కడిది, ఎక్కడి నుంచి తెస్తారు, ఎవరికి ఎక్కడి నుంచి తెచ్చి ఎవరికి ఖర్చు పెడతారో, ఇది ఇప్పటి వరకు అధికారంలో ఉన్న మీరు ఏం చేశారని చెప్పి చెప్తున్న పరిస్థితి ఉంది. తాజా తాజా పరిస్థితి. కెమెరామెన్ సత్యతో నవీన్, స్వతంత్ర న్యూస్, Kakinada నుంచి.